నమస్తే అవధాని. కాళేశ్వరంలో అవినీతి జరిగిందా లేదా? ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ ప్రశ్న పక్కకెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. జరగలేదు అనే అవకాశమే లేకుండా కాళేశ్వరంలో అవినీతి జరిగింది అని అదే కుటుంబానికి ఇది కాళేశ్వరం చెమటోడ్చి కట్టేను అని చెప్పిన మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు కుటుంబం నుంచి ఒక వ్యక్తి బయటకు వచ్చి బహిరంగంగా ఆరోపణలు చేశాడు. ఇప్పుడు క్వశ్చన్ ఏమిటంటే, అవినీతి జరిగిందా లేదా అనే దానికన్నా మా పరువు పోతుంది, మా మీద వాళ్ళు చర్యలు తీసుకుంటే మా పరువుకి భంగకరము, హైకోర్టులో మేము వేసిన పిటిషన్ ఇంకా విచారణలో ఉండగా పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా మా మీద చర్యలు తీసుకోకుండా ప్రభుత్వాన్ని ఆపండి అని కేసీఆర్, అలాగే హరీష్ రావు మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఆర్థిక మంత్రి, అంతకుముందు నీటిపారుదల శాఖ మంత్రి, వీళ్ళిద్దరూ కోర్టుకు వెళ్ళారు. కోర్టు తమ విచారణ పూర్తయ్యే వరకు వీళ్ళ మీద పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకోవద్దు అని చెప్పింది. అక్కడికి ఆ పార్ట్ అయిపోయింది. అంటే వీళ్ళు కోర్టుకి ఎందుకు వెళ్ళారు అంటే అట్లీస్ట్ వాళ్ళు చెప్పిన కారణం ఏమిటంటే, వాళ్ళు తొందరపాటుతో చర్యలు తీసుకునే మా పరువు భంగం కలుగుతుంది అని చెప్పారు కదా. ఇప్పుడు ఆ పరువు ఉన్నట్ట పోయినట్ట? వాళ్ళు చాలా కష్టపడి కోర్టుకు వెళ్ళి ప్రభుత్వం పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ అసెంబ్లీలో పెట్టినా దాని మీద డిస్కస్ చేసినా చర్యలు తీసుకోకుండా ఉండడానికి వీలుగా కోర్టును ఆశ్రయించారు. సరే, కోర్టు తాత్కాలికంగా వీళ్ల మీద ప్రభుత్వ చర్యలు తీసుకోకుండా నిలుపుదల చేసి మా విచారణ పూర్తయిన తర్వాత దీని విచారణ సందర్భంలో కానీ విచారణ పూర్తయిన తర్వాత దీని గురించి మాట్లాడదామని చెప్పింది. కానీ ఈలోగా అదే కుటుంబానికి సంబంధించిన ఒక వ్యక్తి కవిత వీళ్ళ పరువు బజార్ను పడేసింది. ఇప్పుడు అవినీతి జరగలేదు అని ఎవరైనా వాళ్ళను వాళ్ళు డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తే అటు కేసీఆర్ కానీ ఇటు హరీష్ రావు కానీ ఆ పార్టీ నేతలు ఎవరు కాళేశ్వరంలో అవినీతి జరగలేదు అని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేసినా దానికి వ్యాలిడిటీ లేని పరిస్థితి వచ్చింది, జీరో వ్యాలిడిటీ. ఎందుకంటే నీ కుటుంబంలో సభ్యులే చెప్పారు, రైట్. ఇదంతా ఏమిటి? కేవలం లెక్క అంతా అట్లీస్ట్ బయటకు వినపడుతున్నది కానీ చెప్తున్నది కానీ అందరూ చెవులు కొరుక్కుంటున్నది కానీ ఏమిటి? అధికార పంపకంలో తేడాలు, ఆస్తుల పంపకంలో తేడాలు, ఈ రెండింటితోటి వీటిని పోలుస్తున్నారు. అధికార పంపకంలో తేడానా, ఆస్తుల పంపకంలో తేడానా? ఆస్తుల పంపకంలో తేడాకి అంటే మన ఇండియన్ సొసైటీలో మేజర్గా జరిగేది ఏమిటంటే ఆస్తుల పెంపకంలో కుమారుడికి ఎక్కువ వాటా పడుతుంది, కుమార్తెలకు ఏదో నామినల్ వాటా పడుతుంది. దానికి ఒక అబ్జెక్షన్. రెండోది అధికారం పంపిణీ, అధికారంలో నాకు కూడా వాటా కావాలనే డిమాండ్. ఈ రెండిటి కారణంగానే భారత రాష్ట్ర సమితిలో కవిత వేరే కుంపటి పెట్టుకునే ప్రయత్నం జరిగింది అనేది వస్తున్న ఆరోపణలు లేదా వ్యాఖ్యలు, వాటెవర్ it is. వీటితో పాటు కవిత చాలా సీరియస్ ఆరోపణ చేసింది. సంహౌ దాని మీద భారత రాష్ట్ర సమితి నాయకులు ప్రత్యేకంగా స్పందించలేదు, కారణం తెలియదు. వాస్తవానికి వాళ్ళు చాలా స్పష్టంగా స్పందించి ఉండాల్సిన అంశాలు రెండు. ఒకటి, 2019 ఎలక్షన్ 18 ఎలక్షన్స్లో కేటీ రామారావును ఓడించడానికి హరీష్ రావు 60 లక్షలు పంపించాడు ఒక వ్యక్తికి అనేది ఒక ఆరోపణ. That is one. Second, డబ్బులు ఎక్కడవో తెలియదు కానీ 25 మంది ఎమ్మెల్యే కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి పార్టీ ఇచ్చిన నిధులు కాకుండా హరీష్ రావు అదనపు నిధులు సమకూర్చాడు వాళ్ళు నెగ్గడం కోసం. సరే, వాళ్ళు ఎంతమంది నెగ్గారు ఏమిటి ఆ డీటెయిల్స్ ఆమె చెప్పలేదు, కానీ ఈ రెండు ఆరోపణలు చేసింది. ఈ రెండు చాలా స్పష్టమైన ఆరోపణలు. ఈ ఆరోపణల మీద సరే Harish Rao he was not in country అంటున్నారు, he was in London అంటున్నారు, తెలియదు నాకు. హరీష్ రావు స్పందించడానికి అవకాశం లేదు, ఆయన ఎక్కడో బయట ఉన్నాడు. అంటే స్పందించదలిస్తే ఆయన కూడా స్పందించవచ్చు, ఎందుకు స్పందించలేదు తెలియదు, ఎందుకంటే బయట ఉన్న స్పందించవచ్చు. They can make a video recording or they can make a press note. ఈ రెండు చేయలేదు హరీష్ రావు సైడ్ నుంచి. బీఆర్ఎస్ సైడ్ నుంచి కూడా ఈ రెండు జరగలేదు. అంటే కవిత యాంటీ పార్టీ యాక్టివిటీ కారణంగా కవితను సస్పెండ్ చేసామని చెప్పడం వరకు బాగుంది, right? But they might have responded. ఖచ్చితంగా దీని మీద రెస్పాండ్ అయి ఉండాల్సింది. వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదో తెలియదు. అండ్ దీని మీద నన్ను ఓడించడానికి హరీష్ రావు డబ్బులు పంపాడు అనే దాని మీద కనీసం కేటీ రామారావు స్పందించాల్సింది. ఆయనకు అవకాశం, ఆయన ఇక్కడే ఉన్నాడు, ఆయన కూడా స్పందించలేదు. అంటే కవిత ఆరోపణలు పాక్షికంగా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారా, లేదా అసలు దాని మీద స్పందించకుండా ఉంటే మంచిది, ఎందుకంటే స్పందిస్తే ఇంకా రచ్చ అవుతుందని దీంట్లో ఉన్నారా, లేదా కవిత దగ్గర ఉన్న సమాచారంలో పార్ట్ నిజం ఉంది, మనం కనుక దీన్ని ఇంకా లాగితే అది మొత్తం బట్టలు ఒప్పుకున్నట్టు అవుతుంది కనుక వద్దనుకుంటున్నారా, కారణం తెలియదు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు పాక్షికంగా మౌనం పాటిస్తున్నారు కవిత విషయంలో.
అండ్ కవిత చాలా సీరియస్గా కేటీఆర్కి కేసీఆర్కి రెండు వార్నింగ్లు వచ్చింది. రేపు పొద్దు ఈ రోజు నాకు ఏర్పడిన పరిస్థితి రేపు పొద్దున మీకు కూడా ఏర్పడవచ్చు, బీ కేర్ఫుల్ అని. అంటే ఆమె డైరెక్ట్గా ఏం చేస్తుంది, హరీష్ రావు పార్టీ మొత్తాన్ని గుప్పెట పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు, బీ కేర్ఫుల్ అని వార్నింగ్ ఇస్తుంది. ఆ రకమైన ప్రయత్నాలు జరుగుతున్నాయా అంటే ఇది కూడా తెలియదు మనకి, ఏవి వీటిలో తెలియదు, అన్నీ if so అనేవి. కానీ పార్టీలో పరిస్థితి ఏమాత్రం సవ్యంగా లేదు అనేది అందరికీ అర్థమైపోయింది. ఒకటి, ఈ నాయకులు ఎందుకు స్పందించట్లేదు అనే దాని మీద సందేహాలు చాలా ఉన్నాయి, అనుమానాలు చాలా ఉన్నాయి. బహుశా there might be another split in the party. ఆమె చెప్తున్నదే నిజమైతే మనం వేరే వ్యాఖ్యానాలు ఇవ్వక్కర్లేదు, కేవలం కవిత చెప్తున్న దాన్ని యాజ్ it ఈజ్గా తీసుకుంటే there might be another split. ఎట్లాగా అయితే కవిత చెప్తున్నదే పూర్తిగా నిజమైతే హరీష్ రావు వీళ్ళని బయటకు పంపే ప్రయత్నం చేస్తున్నాడు, అది ఒకటైతే, లేకపోతే హరీష్ రావును వాళ్ళే బయటకు పంపుతారు. ఏదన్నా ఆమె చెప్పిన దాని మీద డిపెండ్ అయ్యి మనం వ్యాఖ్యానిస్తున్నాం, వేరే ఏం లేదు. ఆమె చెప్పిన దాన్ని బేస్గా చూసుకుంటే another split is on cards, భారత రాష్ట్ర సమితిలో మరొక చీలికకి అవకాశం ఉంది అనేది కవిత చెప్తున్న వార్త.